Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో హెల్దీగా బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ వారికి
జొన్నలతో 3 రకాల హెల్తీ రెసిపీస్ని చూపించబోతున్నానండి. మంచి హెల్తీ రెసిపీస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి jonna rava kichidi. ఈ jonna rava kichdiని
ఇలా చేసుకుని రోజుకు ఒక కప్పు తిన్నారంటే చాలా హెల్దీగా బరువు తగ్గుతారు. అలాగే డయాబెటీస్ వారికి కూడా చాలా మంచిది. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా సరే రోజుకొక కప్పు తినండి చాలు. నీరసం లేకుండా చురుగ్గా పనిచేసుకోగలుగుతారు. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్పు జొన్న రవ్వను తీసుకోండి. చూడండి, ఈ రవ్వ బాగా సన్నగా ఉంది. ఇది నేను బయట సూపర్ మార్కెట్లో కొన్న రవ్వ అండి. మీరు కావాలంటే ఇంట్లో తయారు చేసుకున్న జొన్న రవ్వతైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వను డ్రై రోస్ట్ చేసుకుందాం. మంచి అరోమా వచ్చే వరకు 2-3 నిమిషాలు ఇలానే వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా 2-3 నిమిషాలు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ని పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. లేదంటే ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెమైనా వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన 1 ఇంచ్ అల్లాన్ని ఇందులో వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలను తీసుకుని ఇలా కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ని తీసుకొని పీల్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 3/4 కప్పు వేసుకోండి. అలాగే బీన్స్ను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 3/4 కప్పు వేసుకోండి. ఇప్పుడు క్యారెట్ బీన్స్ను 2-3 నిమిషాలు ఇలానే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత 2 టమోటాలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా 1 నిమిషం పాటు కలుపుకోండి. 1 నిమిషం తర్వాత అరకప్పు పెసరపప్పును తీసుకుని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా 2 నిమిషాలు ఇందులో వేయించుకుందాం. ఇలా 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వను కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వను 1 నిమిషం పాటు ఇలానే కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. మళ్ళీ తిరిగి ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 4 కప్పులు వాటర్ని వేసుకోండి.
ఇవన్నీ ఒకసారి కలుపుకొని కుక్కర్పై మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. చూడండి, ఇలా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి jonna rava kichadi పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది.
రెండో రెసిపీ వచ్చేసి jonna rotte.
Jonna rotte మన హెల్త్కి చాలా మంచిది. జొన్న రొట్టెను ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల జొన్న పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయలను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు 1 ఇంచ్ అల్లాన్ని తీసుకుని సన్నగా తురిమి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పొట్టు తీసిన పల్లీలను పావు కప్పు వేసుకోండి. అలాగే వేయించిన నువ్వులను 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీరు కావాలంటే ఇంకాస్త నువ్వులనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే కలర్ఫుల్గా ఉండడం కోసం పావు స్పూన్ పసుపును వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. బాగా వేడిగా ఉండే వాటర్ని వేసి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా స్పూన్తో బాగా కలుపుకోండి. వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి ముందు ఇలా స్పూన్తో కలుపుకోండి. అవసరమైనన్ని వాటర్ని వేసి ముద్దలా కలుపుకోండి. ఇలా స్పూన్తో కలుపుకొని కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోండి. మనం చపాతీ కలుపుకుంటాం కదా, చపాతీ ముద్ద కంటే కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీనిపై మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు రొట్టెలను చేయడం కోసం ఇలా కొద్దిగా పిండిని తీసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక కాటన్ క్లాత్ని ఇలా తడిపి తీసుకోండి. నేను ఇక్కడ కర్చీఫ్ని తడిపి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి ముద్దని క్లాత్పై పెట్టి ఇలా రొట్టెలా ఒత్తుకోండి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోండి. ఈ రొట్టెని కాల్చుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు క్లాత్ నుండి రొట్టెని జాగ్రత్తగా తీసుకుని ఇప్పుడు ప్యాన్లో వేసుకోండి.
ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి రొట్టెని కాల్చుకోండి. 2 నిమిషాలు ఇలానే మూత పెట్టి కాల్చుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి రెండో వైపుకు టర్న్ చేసుకోండి. మళ్ళీ ప్యాన్పై మూత పెట్టి ఇలానే కాల్చుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ రెండో వైపుకు టర్న్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టి రొట్టె బాగా కాలేంత వరకు కాల్చుకోండి. రెండు వైపులా ఈవెన్గా బాగా కాలేంత వరకు ఇలానే కాల్చుకోండి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే అన్ని రొట్టెలను కూడా కాల్చుకోండి.
మూడో రెసిపీ వచ్చేసి jonna idli.
ఈ jonna idly హెల్త్కి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ ఉన్నవారికి ఈ ఇడ్లీ ఎంతో మంచిది. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 కప్పు మినపప్పును తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ మెంతులను వేసుకుని వాటర్ని వేసి శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసి 5-6 గంటలు నానబెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్లోకి 2 కప్పుల జొన్న రవ్వను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి 3-4 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ని వేసి 4 గంటల సేపు నానబెట్టి తీసుకోండి. 6 గంటల తర్వాత మనకు మినప్పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ పప్పును వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోండి. మనం ముందుగానే 4 గంటల సేపు నానబెట్టుకున్న జొన్న రవ్వను ఇలా పిండి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టి ఒక 12 గంటలు పక్కన పెట్టుకోండి. లేదా ఓవర్ నైట్ అంతా అలా పక్కన పెట్టుకోండి. చూడండి, ఉదయానికల్లా మనకి ఎలా పొంగిందో. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఆయిల్ రాసిన ఇడ్లీ ప్లేట్లో వేసుకోండి. ఇలానే అన్ని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో 1.5 గ్లాస్ వాటర్ని పోసి స్టవ్ పై పెట్టి వాటర్ని బాయిల్ చేసుకోండి. వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక ఇడ్లీ ప్లేట్లను ఇందులో పెట్టుకోండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి 12 నుండి 15 నిమిషాలు ఉడికించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, 15 నిమిషాల తర్వాత మనకి ఇడ్లీ బాగా ఉడికిపోయాయి. అంతేనండి, మనకి jonna idli రెడీ అయిపోయింది.
ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.